వారం రోజుల క్రితం ఉగాది పండుగ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు P4 అనే ఒక కార్యక్రమం, ప్రజలతో ఇంటరాక్షన్ అండ్ అక్కడ చంద్రబాబు గారు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే జనాలు మధ్యలోనే వెళ్ళిపోవడం అనేది స్టార్ట్ చేశారు. జనాలు మధ్యలోనే వెళ్ళిపోవడం. సో ముఖ్యమంత్రి గారు తీవ్ర అసహన పడ్డారు. నేను మాట్లాడుతూ ఉంటే వెళ్ళిపోతారా, అసలు ఇంతేనా మీ బుద్ధి, ఈ పూటకైనా మీటింగ్ వచ్చినా అయిపోయిందని వెళ్ళిపోతారా, నాకే ఓపిక ఉంది, మీకెందుకు ఓపిక లేదు, ఎందుకు ఉండరు అని చెప్పి జనం మీద తీవ్ర అసహనం ప్రదర్శించారు. సీన్ కట్ చేస్తే మళ్ళీ 2 రోజులు తిరక్కముందే మరో కార్యక్రమం కోసం చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ జిల్లాలోని ముప్పాల అక్కడికి వెళ్ళారు. అక్కడ మళ్ళీ బహిరంగ వేదిక మీద మాట్లాడుతున్నారు. మళ్ళీ సేమ్ రిపీట్, 2:30 అవుతోంది, నేను తినకుండా మీకోసం ఉన్నా, మీరేమో వెళ్ళిపోతున్నారు, నేను మాట్లాడుతుంటే వినాలి కదా, నేను మీకోసం పనిచేస్తున్నా కదా, మీరు వెళ్ళిపోతారేంటి అని చంద్రబాబు గారు తీవ్ర అసహనం అనేది ప్రదర్శించారు. ఇదంతా నిన్న మొన్న జరిగింది, అంటే లాస్ట్ 5-6 డేస్ వ్యవధిలో. సీన్ కట్ చేస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త టీడీపీ వాళ్ళ శ్రేణుల దాడిలో హత్యకు గురైతే ఆ కురుబ లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించడం కోసం రామగిరి మండలం రాప్తాడు నియోజకవర్గంలో ఉన్న పాపిరెడ్డిపల్లెకి వెళ్ళారు. పోలీసుల ఆంక్షలు, పర్మిషన్ లేదు రాకండి అన్నారు, ఎక్కువ మంది రాకూడదు అన్నారు, ఎక్కడికక్కడ బ్యారికేడ్లు పెట్టారు, రోడ్డు మీద వెహికల్ అడ్డ పెట్టారు. అయినా కూడా జనం పోలీసులు రోపులు ఏర్పాటు చేస్తే రోప్ పార్టీలను వాళ్ళను తోసేసుకుంటూ చెట్లెక్కి, ఇళ్ళెక్కి, కార్లెక్కి, బైకులెక్కి పోలీసులను దొబ్బేసుకొని జగన్ వెహికల్ వెళ్తూ ఉంటే పరిగెడుతూ పరిగెడుతూ అసలు జగన్ కారు దిగితే ఒక అడుగు అడిగేసే పరిస్థితి కూడా లేకుండా జగన్ వెళ్తున్నాడంట అని అక్కడ పోలీసులు పోనివ్వడం లేదు అంటే వాళ్ళు వచ్చినటువంటి వాహనాలు అక్కడే ఆపేసి అడ్డదారులలో పొలాలలో పరిగెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో ఉంటే ఇంకెక్కడో నిలబడి వీళ్ళని ఏమైనా కనిపిస్తారేమో అని చేతులు ఇట్లా పైకి పెట్టి మరి ఎగురెగురు అభివాదం చేస్తూ ఉన్నారు, డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. నేను మాట్లాడుతూ ఉంటే వెళ్ళిపోతారా, నేను మీకోసం ఉన్నా కదా తినకుండా అని ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు జనం మీద అసహనం ప్రదర్శించడం, మరొక వైపు జనం కాళ్ళల్లో చెప్పులున్నాయో చూడకుండా, పొలమా చూడకుండా, గట్టా చూడకుండా, పోలీసులా చూడకుండా, ఎంత దూరమో చూడకుండా జగన్ కోసం అటువైపు ఈరోజు జనాలేమో పరుగులు పెడుతూ ఉన్నారు. విపరీతమైన జనం.
ఏంటి ఈ స్థాయిలో ముఖ్యమంత్రి జనాలను ఉండండి అని చెప్పి అడగాల్సిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు తాను వెళ్తూ ఉంటే జనాలు అసలు తను వెలవకుండా పరిగెడుతూనే పోతున్నారు తన వెంబడి. ఏంటి ఇంత డిఫరెన్స్ ఎందుకు? జగన్ గారికి ఈ స్థాయిలో ఇంత ఫాలోయింగ్, అది ఇంత మాస్ ఫాలోయింగ్. ఈవెన్ అక్కడ హెలికాప్టరు, జనాలు అక్కడ భద్రత లేక ధ్వంసమైతే తాను రోడ్డు మార్గాన వెళ్తూ ఉంటే ఆయన కాన్వాయ్ని ఆయన్ను ఫాలో అవ్వకుండా బండ్ల మీద పరుగులు లేవు, బండ్ల మీద ఓ దౌడు తీస్తూనే ఉన్నారు. జగన్ గారు ఎంత దూరం అని వస్తారు, ఆగిపోండి ఆగిపోండి అని చెప్పి ఇలా అంటూ ఉన్నారు. కారులో కూర్చొని కూడా ఆగట్లే, అరుస్తూ ఆయన వెంబడి పరిగెడుతూనే ఉన్నారు. అధికారంలో లేడు, సరే 40% ఓటు బ్యాంక్ వచ్చిన ఓటు శాతం వచ్చినా కూడా 11 సీట్లకే పరిమితమయ్యారు. వైసీపీ నాయకుల మీద కేసులు, క్యాడర్ మీద దౌర్జన్యాలు, వాళ్ళ క్యాడర్ మీద కేసులు, అరెస్టులు, ఆర్థికపరమైనటువంటి రిస్ట్రిక్షన్స్, ఇవన్నీ ఒక పక్క కంటిన్యూగా కొనసాగుతూనే ఉన్నాయి. అయినా కూడా వీళ్ళకి జగన్ గారి మీద ఇంత అభిమానం, జగన్ గారికి ఈ స్థాయిలో ఫాలోయింగ్, అసలు ఏంటి ఇంత రెండింటికి ఇంత డిఫరెన్స్ అని? జగన్ గారి కోసం జనాలు ఎందుకు పరిగెడుతూ ఉన్నారు ఆయన దగ్గరికి? చంద్రబాబు గారు నేను మాట్లాడుతున్నా ఉండండి అన్నా లేకుండా ఎందుకు జనాలు వెళ్ళిపోతూ ఉన్నారు? జగన్ గారి దగ్గరకు రావడం కోసం పోలీసులను దుబ్బుకొని మరీ జనాలు ఎందుకు ఎగబడుతున్నారు? మేము అసలు ఈ మీటింగ్ నుంచి వెళ్ళిపోతామని చంద్రబాబు గారు పిలుస్తూ ఉన్నా అదే పోలీసులను అడ్డు తప్పించుకొని జనాలు బయటకు ఎందుకు వెళ్ళిపోతూ ఉన్నారు? ఎంత డిఫరెన్సు అంటే సరే ఇక్కడ ఎవరైనా కనుక ఆర్గనైజ్ చేశారు, వాళ్ళు వచ్చారు, ఈడ బస్సులు పెట్టారు, యాడ ఇదంతా కనుక అసలు పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆడ చంద్రబాబు గారి డిస్కషన్ కనుక ఆయన దగ్గరకు వచ్చిన వాళ్ళు కానీ ఆర్గనైజ్ చేసిన వాళ్ళు, ఇప్పుడు ఇక్కడ ఆర్గనైజ్ చేస్తే వచ్చిన వాళ్ళలాగానే ఉన్నారా వీళ్ళు? వీళ్ళ ఉరుకులు, వీళ్ళ ఉత్సాహం, వీళ్ళ కథ. సరే ఎక్కడెక్కడో రాజకీయ పార్టీ అయిన తర్వాత ఆర్గనైజ్ చేయకుండా ఉండదు, కానీ ఇది ఎంత న్యాచురల్గా వీళ్ళు ఆయన కోసం పరిగెడుతూ ఉన్నారు. కానీ అసలు రెండు ఇద్దరికి డిఫరెన్స్ చూశారు.